హాయ్ అండి, welcome to Nandu Dev vlogs. మనం ఇప్పుడు రవ్వలకొండ నుంచి బనగనపల్లిలోని అచ్చమ్మ గారి ఇంటికి అయితే వచ్చినామండి. చూడండి, శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ గరిమిరెడ్డి అచ్చమ్మ గారి దేవస్థానం అనమాట. ఇందులోనే అచ్చమ్మ గారి అప్పట్లో ఉన్న ఇల్లు అయితే ఉందన్నమాట. అప్పటి కట్టడమే మీరు అయితే చూడవచ్చు ఇందులో అయితే. ఇప్పుడైతే మనమైతే లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళగానే మనకైతే లెఫ్ట్ సైడ్లో ఎంట్రీ టికెట్లు అయితే ఇస్తారండి. పర్ హెడ్ టెన్ రూపీస్ అయితే తీసుకుంటారు. టికెట్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్దాము. ఈ దేవస్థానంలో ఎలాంటి విరాళాలు అయితే రావండి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. అలా ముందుకు వెళ్ళి రైట్ సైడ్ తిరిగితే ఇక్కడైతే మనము అచ్చమ్మ గారు మరియు బ్రహ్మం గారి విగ్రహం అయితే చూడవచ్చు. ఇదైతే బ్రహ్మం గారు బాల్యంలో ఉండే విగ్రహం అన్నమాట. పన్నెండేళ్ల వయసులో బ్రహ్మం గారు అయితే అచ్చమాంబ దగ్గర గోవుల కాపరిగా చేరాడండి. అందుకే ఇక్కడైతే బాల్యంలో ఉండే విగ్రహం అయితే చూడవచ్చు. ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్తే మనమైతే అచ్చమాంబ గారు అప్పట్లో ఉన్న ఇల్లు అయితే చూడవచ్చు. ముందుగా ఈ దారిలో వెళ్ళాలని మనకైతే గుర్తయితే వేసినారండి.
ముందుగా కిందికి పోవాలి మేము రాసినారు.
ఇక్కడ అన్ని నంబర్ ప్రకారమే వెళ్ళాలండి.
అన్ని చిన్న చిన్నగా.
మనము వన్ టూ త్రీలా ఫాలో అవుతూ వెళ్ళాలి. టోటల్గా ట్వంటీ త్రీ అయితే ఉంటుందండి. ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్ళాలి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతుంది. అప్పట్లో ఇల్లులన్నీ ఇలాగే కట్టేవాళ్ళు అనమాట. చిన్న చిన్న గదులే కానీ ఇరవై మూడు గదులు ఉన్నాయంట అండి దీంట్లో అయితే.
వన్ టూ త్రీ రాసినారు దాని ప్రకారం పోదాం.
ఇంట్లో ఇదైతే పూర్తిగా అప్పటి కట్టడం అయినప్పటికీ కొంచెం రీమోడలింగ్ అయితే చేసినారండి.
పైన దర్శనం.
అద్దాలు ఇవన్నీ పెట్టినారు. ఇదంతా మొత్తం చరిత్ర అండి. పైన ఫోటోలన్నీ పెట్టినారు కదా, అది ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియో ఛానల్ ఎంత అయిపోతుందండి. మీరు వీలైతే ఒకసారి ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. మనం స్టార్టింగ్లో లోపలికి వచ్చినాం కదా, అదైతే వన్ అండి. మెట్లు దిగినాం కదా, అదైతే టూ అండి. ఈ మొత్తం మిర్రర్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇది త్రీ. ఇప్పుడు మనం ఫోర్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇదైతే నాలుగో గది. అన్నదానానికి విరాళాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ఈ ధర్మహుండిలో అయితే వేయొచ్చు అండి డబ్బులు. ఇక్కడైతే బ్రహ్మం గారి దగ్గర అచ్చమాంబ మరియు ఆమె కొడుకునైతే చూడవచ్చు. గుడ్డివాడైన ఆమె కొడుకుకి బ్రహ్మం గారు దైవశక్తితో కళ్ళు అయితే తెప్పించారన్నమాట. అందుకు సంకేతికమే ఈ విగ్రహాలు. ఇక్కడ నుంచి ఏదో మెట్ల మార్గం ఉందండి, కానీ ఇప్పుడైతే ఇది క్లోజ్ చేసినారు. ఇక్కడితో ఎండ్ అండి. ఇప్పుడు ఈ నాలుగో గది నుంచి మనమైతే రిటర్న్ అయితే వెళ్దాము. ఇక్కడ మనం చాలా చిత్రపటాలు అయితే చూడవచ్చు. ఇక్కడ చా అప్పట్లో జరిగిన సన్నివేశాలు మరియు దాని చరిత్ర అయితే ఉంటుందండి. ఒక్కొక్క చిత్రపటంలో ఒక్కొక్క సన్నివేశాల గురించి వివరించారండి. అవన్నీ మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనము ఈ చిత్రపటాల్లో ఒక్కొక్క సన్నివేశాన్ని చూసుకుని అయితే మనం ఇప్పుడైతే ఐదో నంబర్ గదికి అయితే వెళ్దామండి. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఐదో నంబర్ గదిలోకి అయితే వెళ్తున్నామండి. చూడండి ఎంత ఇరుగ్గా చిన్నగా ఒక మనిషి వెళ్ళడానికైతే వీలుంది అంతే అండి. కుడిపక్క ఉంది కదా, ఇదే అండి ఆరో నంబర్ గది ఇది. ఇప్పుడు మనం ఏడో నంబర్ గది అయితే వెళ్దామండి. ఇక్కడ బ్రహ్మం గారు గోవులను అయితే మేపుతా ఉన్నారు. ఇదే అండి ఏడో నంబర్ గది.
ఇక్కడైతే బ్రహ్మం గారు కాలజ్ఞానం రాయడానికి తాటి చెట్టు నుండి తాళపత్రాలను సేకరించడం చూడవచ్చు. ఇప్పుడు మనం తొమ్మిదో నంబర్ గదికి అయితే వెళ్దాము. ఇక్కడైతే కొన్ని గోవులు ఇంకా గుహలో బ్రహ్మం గారిని అయితే చూడవచ్చు. ఇక్కడ ఎదురుగా అయితే అచ్చమ్మ గారి విగ్రహం అయితే చూడవచ్చు. ఇదే అండి చింతమాను చెట్టు. ఈ చెట్టు కింద అయితే తాళపత్రాలని దాచారనమాట.
చింత చెట్టు
ఇక్కడ నుంచి మనం పదో నంబర్ గదికి అయితే వెళ్దాము. ఇక్కడ కూడా కొన్ని అద్దాలు అయితే పెట్టినారు. బయట నుంచి అయితే చాలా చిన్నగా ఏదో ఒక పెద్ద స్తంభం లాగా కనిపిస్తుంది కానీ ఇల్లు లాగా అయితే అస్సలు లేదండి.
వేరే కదా, వేరేలే.
కానీ దీని లోపలైతే ఎన్ని గదులు ఉన్నాయి చూడండి. ఇదైతే పదో నంబర్ గదండి. ఇక్కడ కూడా ఫుల్గా అద్దాలు అయితే అమర్చారు. ఇక్కడ మనం బ్రహ్మం గారు ఇత్తడితో చేసిన విగ్రహాన్ని చూడవచ్చు.
ఎవరైనా కనిపిస్తే ఈడే తిరుక్కుంటూ కూర్చుంటే
బ్రహ్మం గారి చేతి కర్ర పక్కన పెట్టుకొని ఉయ్యాలలో పడుకున్న విగ్రహం అయితే ఇక్కడ చూడవచ్చు. ఈ పదో నంబర్ గది అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పదకొండో నంబర్ గదికి అయితే వెళ్దామన్నమాట.
నెంబర్ ప్రకారం పోతా ఉండాల. టెన్ ఫస్ట్ టెన్ చూడాలి.
ఇక్కడ అన్ని గదులకి గుర్తులు అయితే వేసింటారు, దాని ప్రకారమే వెళ్ళాలన్నమాట.
టెన్ చూసినాక మళ్ళీ ఇట్లా పోవాల. లెవెన్, ఇప్పుడు లెవెన్
ఎలా పడితే అలా వెళ్తే మనం బయటికి వెళ్తాము, మళ్ళీ అక్కడక్కడే తిరుగుతూ ఉంటాము, అర్థం కాదు. ఇదైతే పదకొండో నంబరు లోపలికి వెళ్ళడము.
లెవెన్ ఇట్లా పోయినాక ట్వెల్వ్ ట్వెల్వ్ ఇది
ఈ గది మొత్తం పన్నెండో నంబర్ గది అన్నమాట. ఇక్కడైతే అప్పట్లో జరిగిన విషయాలు మనము ఇక్కడ విగ్రహ రూపంలో అయితే చూడవచ్చు అన్నమాట.
లెవెన్ వస్తామా, ఇదంతా ట్వెల్వ్.
ఒక్కొక్క విగ్రహానికి కింద మ్యాటర్ అయితే రాసినారండి, మనం చదివి అర్థం చేసుకోవచ్చు అన్నమాట. దొయిలా ఇక్కడ మనం ఒకటొకటిగా చదివి ఈ విగ్రహాలను చూసి అయితే అర్థం చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు ఈ దేవస్థానానికి ఎటువంటి స్థిరాస్తులు లేవన్నమాట. అయినప్పటికీ ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది.
అవును, పంచతంత్రంలో అన్నీ ఇట్లే ఉంటాయి.
బ్రహ్మం గారు ఆవులను తీసుకొని మేపడానికని రవ్వలకొండకి వెళ్ళి అక్కడ కాలజ్ఞానం రాసేది చాటుగా అచ్చమ్మ గారు చూసిన చిత్రం అయితే ఇక్కడ చూడవచ్చు అన్నమాట.
కాలజ్ఞానం ఆత్మబోధ.
ఇదంతా పదమూడో నంబర్ అండి. ఇప్పుడు మనమైతే పద్నాలుగో నంబర్కి వెళ్దాము. ఇదైతే మెట్ల మార్గంలో ఉంటుంది.
ఫైవ్ ఫైవ్ ఫైవ్
కరెక్ట్గా ఇది కూడా ఒక మనిషి వెళ్ళేంత దారే ఉంటుందన్నమాట. మెట్లు కూడా, అది కూడా మనము సరిగ్గా రెండు పాదాలు కూడా పెట్టలేమన్నమాట, అలా ఉంటుంది.
టైం ఎక్కుతుంది అంటున్నా.
చూడండి, మీరే చూడవచ్చు. ఇవన్నీ మెట్లు అయితే కోన్ షేప్లో ఉన్నాయి. ఒక చోట వెడల్పుగా, ఒక చోట చిన్నగా, అంటే సరిగ్గా ఒక పాదం అయితే పెట్టవచ్చు. ఇప్పుడు మనం పదహైదు నంబర్కి వచ్చినాము. ఇక్కడ కూడా అద్దాలన్నీ అమర్చారండి. ఇక్కడ కొంచెం చరిత్ర అయితే రాసినారు చిత్రపటాల్లో, మనం చూడవచ్చు.
ఒకటి చదువు.
దేవస్థానంలో ఉన్న ఆ చింత చెట్టు కింద అయితే తాళపత్ర గ్రంథాలు పెట్టారని అయితే చిత్రం ఉంది ఇక్కడ.
చింతమాను చింతమాను కింద.
కాలజ్ఞానం అయితే మొత్తం నాలుగు భాగాలుగా అయితే విడదీశారండి. దాంట్లో ఒక భాగం అయితే మనకు తెలిసిండేది, మిగిలిన మూడు భాగాలు ఈ చింత చెట్టు కింద అయితే దాచిపెట్టారనమాట.
ఉమ్, ఉమ్.
మెట్లు అయితే వెరైటీగా ఉన్నాయని జెస్సీ అయితే నేను కూడా ఎక్కుతానైతే చెప్పింది. అయితే కింద వదిలేసి మేమైతే ఎక్కించినామన్నమాట. మొత్తం మార్గం అంతా స్తంభం లాగా అయితే ఉంటుందండి. ఇలాగే మేము నడుచుకుంటూ పైకి అయితే వచ్చేసినాము. ఈ మెట్లు అయితే పదహారో నంబర్ అండి. మెట్ల నుంచి బయటకు రావగానే మనము పదిహేడో నంబర్కి అయితే వచ్చేస్తాము. ఇక్కడ అన్ని చుట్టూరా నందిని అయితే చూడవచ్చు. ఇదంతా పదిహేడో నంబర్ అండి. ఇప్పుడు మనం ఈ మెట్ల మార్గంలో ఇంకొంచెం పైకి అయితే వెళ్దామండి. అదే ఈ మెట్ల మార్గం అయితే పద్దెనిమిది నంబర్ అండి.
దా.
ఇప్పుడు మనం పద్దెనిమిది నంబర్కి అయితే వెళ్తున్నామండి. పూర్తిగా పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ బ్రహ్మం గారు పులితోలు మీద కూర్చున్న విగ్రహం అయితే ఉంది. అక్కడే అచ్చమాంబ గారి విగ్రహం కూడా ఉందన్నమాట పైన. ఇక్కడ పైనుంచి టాప్ వ్యూ అయితే మనం చూడొచ్చండి. ఇక్కడ నుంచే మనకి చింతమాను కూడా కనిపిస్తుంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి చింతకాయలు. చెట్టు కిందనే తాళపత్ర గ్రంథాలు అయితే దాచారన్నమాట. సేమ్ ఇలాగే పక్కన ఇంకో మెట్లు అయితే ఉన్నాయండి. అక్కడ నుంచి పైకి వెళ్తే ఇలాంటి విగ్రహాలు ఇంకోటి పెట్టినారు.
అదే నా చింతమాను చెట్టు.
అది పంతొమ్మిదో నంబర్ అండి.
పడతావమ్మా.
దా.
తగ్గుతుంది, హైట్ లేదు.
ఇప్పుడు మనం ఇరవయో నంబర్ ఈ మెట్ల మార్గంలో అయితే వెళ్తా ఉన్నాము. కిందికి అయితే వెళ్తున్నాం అన్నమాట.
ఏ కన్ఫ్యూజ్ ఏం లేదు రా. కరెక్ట్ మనం పోతే పైకి ఎక్కేది అటు పక్క, కింద దిగేది ఇటు పక్క బాగా రాసినారు.
ఇరవై ఒకటో నంబరు ఇక్కడ నుంచి కిందికి దారని అయితే రాసి ఉంది. ఇక్కడ నుంచి అలాగే మనం కిందికి వెళ్ళాలి. బయటికి వెళ్ళాలంటే ఇదే మార్గంలో వెళ్ళాలన్నమాట.
ఎట్లా?
ఇప్పుడైతే ఇరవై రెండో నంబర్ అయితే చూడవచ్చు. ఇది పూర్తిగా బయటికి అయితే దారనమాట.
ఇంతనా?
అంతే, ఎంత తొందర వచ్చినా కదా.
ఇక్కడ నుంచి మనము ఇరవై మూడో నంబర్ నుంచి బయటికి అయితే వచ్చేసినాము. ఏం మనం ఎక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళామో, కింద నుంచి లోపలికి వెళ్ళాము కదా, అక్కడికే బయటికి అయితే వస్తామండి. ఇక్కడే లోపలికి వెళ్ళే దారి, ఇక్కడికే బయటికి వచ్చే దారి కూడా ఉందన్నమాట. అప్పట్లో కట్టడాలు చూడండి ఎలా ఉంది. లోపలికి వెళ్ళే కొద్దీ చాలా ఎక్కువ ఉన్నట్లు అనిపించింది, కానీ బయటికి రావడం మాత్రం ఒకేసారి ఇట్లా కొన్ని మెట్లు దిగానే బయటకు వచ్చేసినాం అనమాట.
ఇందాక వచ్చినప్పుడు ఇది ఒకటి సెట్ చేసినారు మధ్యలో ఏం చూసారు? ఇందాక మనం ఇవన్నీ మంత్రం.
ఇక్కడ నుంచి ఇతర దేవస్థానాలకి ఎన్ని కిలోమీటర్ ఎంత దూరం వస్తుందని అయితే ఇక్కడైతే పోస్టర్ అయితే వేసినారండి. ఇప్పుడు మనం కాలజ్ఞానం రాసిన తాళపత్ర గ్రంథాలు దాచిపెట్టిన చింతమాను చెట్టును అయితే చూద్దామండి.
ఇదే చింతమాను. మనం ఇట్లా పోయినాము, ఈడంది.
ఇదే అండి చింతమాను చెట్టు.
ఈ చింత చెట్టు కింద ముల.
ఇక్కడే అండి ఈ చెట్టు కింద అయితే తాళపత్ర గ్రంథాలు దాచిపెట్టారనమాట. ఇక్కడ వినాయకుడి విగ్రహం అయితే ఉంది. కలియుగం ముగిసేటప్పుడు ఈ చెట్టులో నుంచి చీము నెత్తురు అయితే వస్తుందంట అండి. ఏదైనా జరుగుతుందన్నప్పుడు ఈ చెట్టులో నుంచి అయితే ఇలాంటి సంకేతాలు అయితే వస్తాయన్నమాట అండి.
ఏమ్మా? ఆ? ఆ? ఆయా ఫోన్ వస్తుందా?
ఇందాక ఫోన్ రింగ్ అయింది కదండి, జెస్సీ చూడండి మా అమ్మ ఫోన్ చేసిందని అయితే చెప్తా ఉంది. అచ్చమాంబ గారి ఇల్లు అలాగే బ్రహ్మం గారు అచ్చమాంబ గారి దేవస్థానం చూసుకొని అలాగే మేమైతే వచ్చేసినామండి. వచ్చే దారిలో టైర్డ్ అయిపోయింది, కొంచెం రెస్ట్ తీసుకొని మేమైతే కూల్ డ్రింక్స్ అయితే తాగామండి. ఇక్కడ నుంచి మేము రిటర్న్ నంద్యాలకైతే వెళ్ళిపోయినామండి.
నంద్యాల
నుంచి కార్లో అయితే మేమైతే మహానందికి అయితే వెళ్ళామండి. యాగంటి, రవ్వలకొండ ఇంకా అచ్చమాంబ గారి ఇల్లు చూసుకొని మేమైతే వెళ్ళడానికి అయితే నంద్యాలకి ఫోర్ ఓ క్లాక్ అయితే అయిందనమాట.
తిన్నావా? చిప్స్ తిన్నావా?
అక్కడ నుంచి ఫైవ్ ఓ క్లాక్కి బయలుదేరామన్నమాట మహానందికి. మహానందికి వెళ్ళడానికి సిక్స్ ఓ క్లాక్ అయితే అయిపోయిందనమాట.
ఎందుకు తీసుకున్నాం మళ్ళీ?
మేము నంద్యాల నుండి మహానందికి ఎలా వెళ్ళామో నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తామండి.
జ్యూసు?
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. మహానందిలో ఏమేమి చూసామో మేమైతే చూపిస్తాము.